Hello friends, welcome to our channel. Friends, ఈ రోజు వీడియోలో epfo మెంబర్స్కి అయితే Good New చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో చాలామంది తెలిసే ఉంటుంది, epfo with draws సంబంధించి ఎలాంటి సర్వీసులు కావాలన్నా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. సో మీకు సర్వీసులు అయితే చేయబడుతుంది. సో అయితే వీడియోలోకి వెళ్తే epfo అమౌంట్ అయితే మనం ఏటీఎం ద్వారా అయితే కూడా విత్డ్రా చేసే ఫెసిలిటీస్ని త్వరలో తీసుకురాబోతుంది ఫ్రెండ్స్. సాధారణంగా మనం epfo అమౌంట్ని అయితే ఖాతాదారుని యొక్క అకౌంట్కి లాగిన్ అయ్యి మనం విత్డ్రా చేస్తూ ఉంటాం కదా. అయితే రీసెంట్గా కార్మిక మంత్రిత్వ శాఖ మరియు ఉపాధి కార్యదర్శి సుమిత్ర దావ్రా గారు అయితే స్వయంగా చెప్పడం జరిగింది. నేనైతే చాలా న్యూస్లో చదివాను ఫ్రెండ్స్, epfo అమౌంట్ విత్డ్రా చేయడానికి ఏటీఎం రాబోతుంది అని చాలా చాలా న్యూస్ అయితే నేను చదివాను. సో అది నిజమో కాదో అయితే మనకు తెలియదు కాబట్టి వీడియోని అయితే చేయడం కుదరలేదు. సో అయితే రీసెంట్గా మొన్న మంత్రిత్వ శాఖ కార్యదర్శి గారే ఒక న్యూస్ ఛానల్కి అయితే చెప్పడం జరిగింది. వారు ఏటీఎం తరహా మనీ విత్డ్రా చేయడానికి epfo నుంచి ఏటీఎం రాబోతుందని అయితే వాళ్ళు ఒక క్వశ్చన్ వేస్తే దానికి సుమిత్ర దావరా గారు అయితే అవును నిజమే, ఏటీఎం ఫెసిలిటీ అనేది త్వరలో రాబోతుంది అని క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. సో ఎందుకంటే ఎంప్లాయీస్ ఆన్లైన్ లాగిన్ అయ్యి క్లెయిమ్ పెట్టి అది అప్రూవ్ రావడానికి అయితే వెయిట్ చేసి అప్పుడు అమౌంట్ బ్యాంకులో పడుతుంది. సో ఇది చాలా లెంత్ ప్రాసెస్. సో ఇప్పుడు అలా కాకుండా ఏటీఎం నుంచి అయితే మనం ఈపీఎఫ్ఓలో ఉన్న అమౌంట్ అయితే చాలా సులభంగా అయితే ఏటీఎం నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇది నిజంగా epfo మెంబర్స్కి అయితే చాలా పెద్ద Good New అని చెప్పుకోవచ్చు. ఇంకా ఆన్లైన్ నుంచి విత్డ్రా చేయాలంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అదేంటంటే బ్యాంకు అకౌంట్ రిజెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఐఎఫ్ఎస్సి కోడ్ మిస్టేక్ ఉందని, లేదా నేమ్ మిస్ మ్యాచ్ ఉందని, ఆ ఇంటి పేరు తప్పు ఉందని, ఇలా చాలా రకరకాల కారణాలతో అయితే బ్యాంక్ అనేది రిజెక్ట్ చేస్తుంటారు. సో దానివల్ల అయితే వీరు ఆన్లైన్లో క్లెయిమ్ పెట్టడానికి అయితే వీలుండదు. సో దీనివల్ల చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు epfo మెంబర్స్. సో వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ ఏటీఎం తరహా కార్డుని అయితే తీసుకొస్తున్నారు అయితే అనుకోవచ్చు. అయితే ఈపీఎఫ్ మొత్తంలో టోటల్ విత్డ్రా చేసుకోవచ్చా లేదా 50% మాత్రమే విత్డ్రా చేసుకోవచ్చా అనేది త్వరలో అయితే మనకు తెలుస్తుంది. సో అలాగే పెన్షన్ అమౌంట్ను కూడా ఏటీఎం ద్వారా కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది. ఏదైనా అప్డేట్ రాగానే అయితే మళ్ళీ వీడియో చేస్తాను. ఇది నిజంగా అయితే epfo ఖాతాదారులకి అయితే ఒక Good New అని చెప్పుకోవచ్చు. ఈ ఈపీఎఫ్ విత్డ్రా అకౌంట్లోకి లాగిన్ అయ్యి ఏ విధంగా పెట్టాలనే టెన్షన్ ఉన్న వాళ్ళకైతే చాలా ఎంచక్క ఏటీఎం కార్డు వచ్చిన తర్వాత ఈ బ్యాంక్ ఏటీఎంలోకి వెళ్ళి అయితే ఈ అమౌంట్ని అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. సో చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే డీల్ అవుతున్నాయి. సో రెగ్యులర్గానైతే మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తుంటాను. సో ఇంకా లేట్ చేయకుండా లైక్ చేయండి వీడియోను, వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసులు కావాలన్నా వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్కు అయితే మెసేజ్ చేయండి. మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా చేయబడుతుంది. Thank you for watching.